హాయ్ హలో నమస్తే, welcome back to our channel. Hi I'm Akhila. ఈరోజు అమ్మ నాన్న ఇద్దరు పనికి పక్క ఊరికి వెళ్ళిపోయారండి. నేను ఒక్కదాన్నే. ఇంక అందుకని చెప్పేసి మధ్యాహ్నం కూర కోసమని బెండకాయలు కోసుకుంటున్నాను.
దొండకాయ పచ్చడి కోసము దొండకాయలు కోసుకుంటున్నానండి. అమ్మ నేను మార్నింగ్ టిఫిన్ చేసేసాము. నాన్న పనికి వెళ్ళారు. వచ్చేసరికి ఒకటి రెండు ఆ టైం అవ్వచ్చు. అందుకని చెప్పేసి ఆఫ్టర్నూన్ వండుకుంటున్నాము. ఇంకా బెండకాయ పచ్చడి చేద్దామని చెప్పేసి కోస్తున్నాను అనమాట. అమ్మ పనికి వెళ్ళిపోయారండి. అమ్మ కూడా వచ్చేసరికి ఆఫ్టర్నూను లేదా ఈవినింగ్ మూడు నాలుగు ఆ టైం అవ్వచ్చు. అమ్మమ్మని చుట్టానికి ఊరికి వెళ్ళిందండి. వదిలిపెట్టి వస్తా తీసుకొచ్చారు. ఇవి నిన్న తీసుకొచ్చినాయి కాబట్టి కొంచెం పండిపోయినాయి కాయలన్నీ. ఇంక ఇవి కర్రీ కంటే పచ్చడికి అయితేనే బాగుంటాయి, అందుకని చెప్పేసి పచ్చడి చేస్తున్నాము. బాగుండి ఇలా కోసుకుంటున్నాం. కోయడం అయిపోయిందండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేస్తాను. కాస్త ఆయిల్ వేసి
ఇంకా గ్యాస్ మీద పెట్టేసి ఒక స్పూన్ ఉన్నర వచ్చేసి ఆయిల్ వేసి బాగా ఫ్రై చేస్తున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగా ఫ్రై అవుతాయి. కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను, ఇప్పుడు తొందరగా ఫ్రై అవుతాయి అని.
చిన్నులపాయి కొంచెం చింతపండు కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నానండి, మగ్గితే బాగుంటుందని.
కాస్త ఫ్రై అయ్యాయండి. కొంచెం పసుపు వేసుకుంటున్నాను.
కొంచెం పసుపు వేసుకున్నాం కదండి. గోల చేయవాకండ్రా. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుందామండి.
ఇవన్నీ ఇంకొక ఐదు నిమిషాలు ఉంచేసి ఆ తర్వాత ఆఫ్ చేసుకుందామండి. మగ్గిపోయి ఉల్లిపాయ కూడా కోసుకొని దీంట్లో వేసేసుకున్నానండి. ఇది కుక్ అయింది. ఒక పదిహేను నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ చల్లారిన తర్వాత ఇదంతా
మిక్సీ పట్టేసుకుంటున్నానండి. చట్నీ కచ్చా పచ్చాగా వేసుకుంటాను. ఉల్లిపాయల ముందే వేస్తే బాగా మిక్స్ అయిపోతాయి అని చెప్పేసి అవి ఫస్ట్ పడిపోయినాయి, ఇంక అందుకని చెప్పేసి తీసి అవి పక్కన పెట్టేసి అవన్నీ వేసుకున్న తర్వాత వేసుకుందామని చెప్పేసి పక్కన పెట్టాను. ముందే వేస్తే మెత్తగా అయిపోతాయి కదండి, అందుకు ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. రోల్ చిన్నగా చిన్నదండి, అందుకని చెప్పేసి అదంతా వేసి దంచడానికి కుదరదు, అందుకని మిక్సీ వేసేసుకుంటున్నాను. వాళ్ళు ఏందో గోల గోల ఎక్కడ కూర్చున్నా కానీ.
గోల చేయకూడదమ్మా.
ఇంకా ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను.
తిరుగుమాత వేసేసానండి, దీంట్లోనే వేసాను. పచ్చడి రెడీ అయిపోయింది. ఏమో పచ్చడి రెడీ అయిపోయింది. ఇటు సైడ్ అన్నం కూడా ఉడికిపోయిందండి. ఇంకా నాన్న వస్తే పెట్టేయటమే.
ఇంకా నాన్న రాలేదండి, ఇంకా సరే అని చెప్పేసి నేను తినేస్తున్నాను ఫస్ట్. మా పిల్లలకు పెట్టేసి ఇంక నేను తినేస్తున్నా.